వారాహి దేవి అమ్మవారు అత్యంత శక్తివంతమైన ఆషాఢ గుప్త నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం అవుతాయి? ఎప్పటి వరకు ఉంటాయి? అమ్మవారిని ఏ రోజు ఏ అలంకారంలో పూజించాలి? నైవేద్యాలు సమర్పించాలి. ఈ నవరాత్రులలో కలశ స్థాపన మరియు ఆ కొండ దీపం చేసుకునేవారు ఏ రోజున ప్రారంభించాలి? వారాహి అమ్మవారు పూజలు ఏ సమయంలో చేయాలి? అమ్మవారు 9 రోజులు పూజలు చేసుకునేవారు ఏ సమయంలో ఏమి చేయాలి? ఇలాంటి అన్ని విషయాల గురించి చెప్పబడుతుంది. వారాహి అమ్మవారు గ్రీష్మ ఋతువు పోయి ఆషాఢమాసం రైతులకు ఎంతో కీలకమైన మాసాలు. పూర్వకాలం నుండి పురాణాల ద్వారా సస్యశ్యామలం కావడానికి భూమాత రూపమైన వరాహి అమ్మవారు పూజించడానికి ఆనవాయితీగా వస్తుంది. వారాహి అమ్మవారు పూజించడం వల్ల అష్టసుఖాలు కలుగజేస్తుంది. అమ్మవారు సత్యదేవతగా ధాన్య దేవతగా కూడా పిలవబడుతుంది. వారాహిదేవి లలితమ్మవారికి సర్వ సైన్య అధ్యక్షురాలు, దండనాలు దేవత కూడా అంటారు. పరాశక్తి రూపంలో ఉగ్రరూపమైన అమ్మవారు వారాహి రూపుగా గెలిచింది. వారాహి అమ్మవారు పూజ సమయాలు దుస్తులు సంప్రదాయ దుస్తులు ఉదయం 4:00 ఆమ్ నుండి 6:30 ఆమ్ వరకు పూజా కార్యక్రమంలో అన్ని చేసుకోవాలి. సూర్యోదయం ముందే ఈ అమ్మవారు పూజలు చేసుకోవాలి. సాయంత్రం 6:00 PM నుండి 8:00 PM వరకు అమ్మవారు పూజలు ప్రసాదాలు అలంకరణలతో చేసుకోవాలి. వారాహి అమ్మవారు రాత్రి సమయాన పూజలు ఎంతో దీపకరమని చెప్పుకోవచ్చు. వారాహి అమ్మవారు నవరాత్రులు పూజ మరియు తారీఖు తేదీ నెల జూలై నెల రోజున 6 తేదీ శనివారం నుండి 15 తారీఖు ఆదివారం వరకు పూజలు అఖండ దీపాలు అమ్మవారిని అలంకరిస్తారు.
6 జూలై శనివారం రోజున శుభోదయంకి ముందే అఖండ దీపం పెట్టుకుని అమ్మవారికి పూజ చేసుకోవాల్సిన ఉంటుంది. మొదటి రోజున అమ్మవారు పూజించేవారు శ్రీలిపుత్ర అవతారంలో పూజించాలి. అష్టమాతగా పూజించేవారు అమ్మవారిని ఇంద్రాణిదేవుగా పూజించాలి. మొదటి రోజు అమ్మవారికి నైవేద్యం పాలతో చేసిన నైవేద్యం మరియు పొంగలి. రెండో రోజు జూలై 7, 2024 ఆదివారం రోజు ఆషాఢ శుక్ల విదియ పూజ ప్రారంభం. జూలై 6, 2024 శనివారం తెల్లవారుజామున మధ్యాహ్నం 3:49 నుండి ప్రారంభమై 7 జూలై 2024 ఆదివారం తెల్లవారుజామున ఉదయం 4:17 వరకు శుక్ల విధియ ఉంటుంది. రెండవ రోజు అమ్మవారి దుర్గ రూపంలో పూజించేవారు.
బ్రహ్మచారిగా పూజించాలి. అష్టమాతగా పూజించేవారు బ్రహ్మీదేవిగా పూజించాలి. రెండవ రోజు అమ్మవారికి నైవేద్యం కట్టె పొంగలి మరియు పులిహారతో అమ్మవారిని నైవేద్యం స్వీకరించాలి. మూడవ రోజు జూలై 8, 2024 సోమవారం రోజు అనగా ఆషాఢ శుక్ల తదియ తిథి పూజ ప్రారంభం. జూలై 7, 2024 ఆదివారం రాత్రి తెల్లవారుజామున ఉదయం 4:18 నిమిషాలకు ప్రారంభమై 8 జూలై 2024 సోమవారం తెల్లవారుజామున ఉదయం 5:09 వరకు తదియ తిథి ఉంటుంది. పూజ మీరు చేసుకోవచ్చు. మూడవ రోజు అమ్మవారి పూజించేవారు దుర్గాదేవిగా పూజించేవారు చంద్రఘంటగా దేవి పూజించాలి. అష్ట అమ్మవారిగా పూజించేవారు వైష్ణవి దేవిగా పూజించాలి. మూడవ రోజు అమ్మవారికి నైవేద్యం బెల్లంతో చేసిన పాయసం మరియు కొబ్బరి అన్నంతో అమ్మవారికి సమర్పించుకోవాలా. నాలుగవ రోజు జూలై 9, 2024 మంగళవారం రోజు ఈరోజు తిథి ఆషాఢ శుక్ల చవితి తిథి పూజ ప్రారంభం. జూలై 8, 2024 సోమవారం తెల్లవారుజామున ఉదయం 5:10 నిమిషాలకు ప్రారంభమై 10 జూలై 2024 బుధవారం ఉదయం 6:38 నిమిషాల వరకు చవితి తిథి ఉంటుంది. పూజలు చేసుకోవచ్చు. నాలుగవ రోజు దుర్గాదేవి అవతారం పూజించేవారు కుష్మాండ దేవిగా పోషించాలి. అష్టమాతలో అమ్మవారిని పూజించేవారు మహేశ్వరి దేవిగా పూజించాలి. నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యం దద్దోజనం మరియు అల్లం గారెలు అమ్మవారికి సమర్పించుకోవాలి. ఐదవ రోజు 10 జూలై 2024 బుధవారం తిథి రోజు ఆషాఢ శుక్ల పంచమి తిథి పూజ ప్రారంభం. 10 జూలై 2024 బుధవారం ఉదయం 6:39 నిమిషాలకు పూజ ప్రారంభమై 11 జూలై 2024 గురువారం ఉదయం 8:22 వరకు పంచమి తిథి ఉంటుంది. పూజలు చేసుకోవచ్చు. ఐదవ రోజు అమ్మవాళ్లు పూజించేవారు నవదుర్గాదేవిగా పూజించేవారు స్కంద మోతగా పూజించాలి. అష్టమాతకూలతో పూజించేవారు కౌమారి దేవిగా పూజించాలి. ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యం పెసరపప్పుతో చేసిన అన్నం మరియు దద్దోజనం అమ్మవారికి సమర్పించుకోవాలి. ఆరవ రోజు 11 జులై 2024 గురువారం తిథి రోజు ఆషాఢ శుక్ల షష్ఠి తిథి రోజు పూజ ప్రారంభం. 11 జులై 2024 గురువారం ఉదయం 8:23 ప్రారంభమై 12 జులై 2024 శుక్రవారం ఉదయం 10:17 వరకు షష్ఠి తిథి ఉంటుంది. పూజలు చేసుకోవాలి. ఆరవ రోజు అమ్మవారు పూజించేవారు నవదుర్గ రూపంలో పూజించేవారు కాత్యాయని దేవిగా పూజించాలి. అష్టమాత రూపంలో పూజించేవారు చాముండి దేవిగా పూజించాలి. అమ్మవారికి నైవేద్యం పులిహోర అన్నం లేదా కేసరి స్వీట్తో అమ్మవారికి సమర్పించుకోవాలి. ఏడవ రోజు 12 జులై 2024 శుక్రవారం రోజు ఆషాఢ శుక్ల సప్తమి తిథి పూజ ప్రారంభం 12 జూలై 2024 శుక్రవారం ఉదయం 10:18 నుండి 13 జులై 2024 శనివారం మధ్యాహ్నం 12:18 వరకు సప్తమి తిథి ఉంటుంది. అమ్మవారిని పూజించుకోవచ్చు. ఏడవ రోజు అమ్మవారిని పూజించేవారు నవదుర్గ రూపంలో పూజించేవారు కాలరాత్రి అమ్మవారు పూజించాలి. అష్టమాతగా పూజించేవారు శాకంబరి దేవిగా పూజించాలి. అమ్మవారికి నైవేద్యం శాఖ అన్నం మరియు కదంబం కూరగాయలతో పూజించి అమ్మవారికి నైవేద్య సమర్పించుకోవాలి. ఎనిమిదవ రోజు 13 జులై 2024 శనివారం తిథి రోజు ఆషాఢ శుక్ల అష్టమి తిథి పూజ ప్రారంభం 13 జూలై 2024 శనివారం మధ్యాహ్నం 12:19 ప్రారంభం 14 జులై 2024 ఆదివారం రోజు మధ్యాహ్నం 2:12 వరకు అష్టమి తిథి ఉంటుంది. అమ్మవారిని పూజించుకోవాలి. అమ్మవారిని నవదుర్గా దీపిక పూజించేవారు మహాగౌరదేవుగా పూజించాలి. అష్టమాతగా పూజించేవారు వారాహి దేవిగా పూజించాలి. ఎనిమిదవ రోజు అమ్మవారికి నైవేద్యం చక్కెర పొంగలి లేదా బెల్లం పాకంతో స్వీటుతో అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవాలి. తొమ్మిదవ రోజు 14 జులై 2024 శనివారం ఈరోజు తిథి ఆషాఢ శుక్ల నవమి తిథి పూజ ప్రారంభం 14 జులై 2024 ఆదివారం మధ్యాహ్నం రాత్రి 2:13 ప్రారంభమై 15 జూలై 2024 సోమవారం మధ్యాహ్నం 3:52 వరకు నవమి తిథి ఉంటుంది. అమ్మవారు పూజించుకోవాలి. అమ్మవారు పూజించేవారు నవదుర్గ రూపంలో పూజించేవారు సిద్ధిధాత్రిగా పూజించాలి. అష్టమాతగా పూజించేవారు లలితాదేవిగా పూజించాలి. తొమ్మిదవ రోజు నైవేద్యం అమ్మవారికి పాయసంతో నైవేద్యం అమ్మవారికి సమర్పించుకోవాలి. 9 రోజుల పాటు నైవేద్యం చేయడం టైం లేదు మరియు కుదరదు అనుకునేవారు అమ్మవారికి ఎంతో ప్రీతంగా ఇష్టమైన బెల్లంతో చేసిన పాలకాన్ని అమ్మవారికి సమర్పించుకోవాలి. వారాహి అమ్మవారి ఉద్వాసన 9 రోజులు అమ్మవారికి పూజలు చేసుకునేవారు. వారాహి అమ్మవారి ఉద్వాసన రాత్రి సమయంలో పూజ చేసేవారు. 14 జులై 2024 ఆదివారం రాత్రి సమయంలో పూజ చేసేవారు. అమ్మవారికి పూజా కార్యక్రమంలో చేసుకుని దీపధూప నైవేద్యాలు సమర్పించి అమ్మవారు కలశాన్ని మరియు పీఠాన్ని 3 సార్లు కదిలించాలి. ఉదయం పూజ చేసుకునేవారు 15 జులై 2024 సోమవారం ఉదయం పూజ చేసుకునేవారు.
అమ్మవారికి పూజా కార్యక్రమం చేసుకుని దీపధూప నైవేద్యం సమర్పించి అమ్మవారి కలశాన్ని మరియు పీఠాన్ని 3 సార్లు కదిలించాలి. వారాహి అమ్మవారు మంత్రం 9 సార్లు చదవాలి. 2 నిమిషాలు పాటు మంత్రం జపించాలి. ఒకటేవ మంత్రం ఓం శ్రీం వం శ్రీం ఓం. రెండేవ మంత్రం ఓం హ్రీం వారాహి హరి ఓం. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు 108 లేదా 9 సార్లు ఈ మంత్రాలను చదవండి. చాలా శుభాలు కలుగుతాయి.